అనుకున్నట్టుగానే నిన్న ఎక్సైజ్ అధికారులు అలాగే పోలీసులు జాయింట్గా జోగి రమేష్ని అయితే అరెస్టు చేయడం జరిగింది. ఇప్పటికే కల్తీ మద్యానికి సంబంధించి జోగి రమేష్ మీద ఆరోపణలు ఉన్నాయి. స్వయంగా ఎవరైతే ఈ కల్తీ మద్యంలో కీలక వ్యక్తిగా ఉన్న జనార్దన్ రావు కావచ్చు, అతని సోదరుడు కావచ్చు, సో వీరిద్దరూ కూడా ఆ జోగి రమేష్ పేరే చెప్పడం, జోగి రమేష్ అనుమతితోనే మేము కల్తీ మద్యం చేశాం, గతం నుంచి కూడా జోగి రమేష్తో మాకు సంబంధాలు ఉన్నాయని చెప్పడంతో పాటు వారి మధ్య జరిగినటువంటి లావాదేవీల వ్యవహారాలు కూడా పోలీసులకైతే చెప్పడం జరిగింది. దీంతో జోగి రమేష్ అరెస్టు ఖాయమని మొదటి నుంచి ప్రచారం జరుగుతుంది. అయితే 4-5 రోజులు ఆ అరెస్ట్ అయితే లేట్ అయింది. ఎందుకంటే వాస్తవానికి అధికారులు పూర్తి సమాచారం సేకరించిన తర్వాత, పూర్తి ఆధారాలు సేకరించిన తర్వాత మాత్రమే అరెస్టు చేయాలని భావించినట్టుగా ఉన్నారు. దాంతో నిన్న ఉదయం పోలీసులు కూడా చాలా పకడ్బందీగా, అంటే ముందే ఈ అరెస్టు విషయం లీక్ కాకుండా పోలీసులు చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. వాస్తవానికి ఆ లోకల్ పోలీస్ స్టేషన్కి కూడా విషయం తెలియదు, జోగి రమేష్ అరెస్ట్కి వస్తున్నారనే విషయం స్థానిక పోలీస్ స్టేషన్ కూడా తెలియదు. ఎందుకంటే అక్కడి నుంచి ఎవరైనా ఒప్పందించే వాళ్ళు ఉంటే ఉండుండొచ్చు. దాంతో ఏం చేశారంటే ఉన్నట్టుండి పోలీసులు ఒక్కసారిగా ఉదయం 5:30 గంటల సమయంలో టీముని తీసుకుని రావడం జరిగింది. ఎప్పుడైతే పోలీసుల రాకను గమనించాడో జోగి రమేష్ ఇంటి వద్ద ఒక హైడ్రామా క్రియేట్ చేశాడు. వాస్తవానికి ఆ టైంలో పోలీసులు అరెస్ట్ చేస్తుంటే అసలు జోగి రమేష్ని అరెస్ట్ చేసింది గట్టిగా 10 మంది కూడా చూసేవాళ్ళు ఉండరు, మీడియా కూడా అక్కడ ఉండదు. కాబట్టి జోగి రమేష్ ఏం చేశాడంటే బెడ్రూమ్లోనే ఉండి దాదాపుగా 3 గంటల పాటు తలుపు తీలా. ఈ 3 గంటలు ఏం చేశాడంటే తన అనుచరులకి, మీడియాకి, సాక్షి మీడియాకి, ఇతరుల అందరికీ కూడా ఫోన్ చేసి తన ఇంటి వద్దకు జనాన్ని రప్పించే ప్రయత్నం చేశాడు. ఎందుకంటే వాస్తవానికి అంత ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఎవరు అంత స్పీడ్గా రాలేరు. సో వాళ్ళు రావడానికి కూడా 2-3 గంటల సమయం పట్టింది. ఓకే, తన ఇంటి వద్ద జనం భారీగా వచ్చారు, మీడియా అంతా వచ్చింది, కవర్ చేస్తుంది అనుకున్న సమయంలో డోర్ తీసి బయటకు వచ్చి అప్పుడు నోటీస్ తీసుకుని ఆ అరెస్ట్కి అయితే రావడం జరిగింది. అంటే తన అరెస్టును కూడా పబ్లిసిటీ స్టంట్గా మార్చుకున్నాడు ఆ జోగి రమేష్. అంటే పోలీసులు వచ్చారని తెలిసి దాదాపు 3 గంటల పాటు ఒక మాజీ మంత్రి అయి ఉండి ప్రజాప్రతినిధిగా నువ్వు నిన్న మొన్నటి వరకు ఎలగబెట్టి 10 మందికి ఆదర్శంగా ఉండాల్సినటువంటి నువ్వు 3 గంటల పాటు పోలీసులను గుమ్మం ముందు నిలబెట్టి నువ్వు డోర్ తీయలేదంటే ఏమనుకోవాలి? గతంలో ఇదే పోలీసులు గోడ దూకెళ్ళి డోర్లు బద్దలు కొట్టి వెళ్ళి లాక్కెళ్ళిన సమయం ఉంది. బట్ జోగి రమేష్ మీద అలాంటి దౌర్జన్యం ఏం చేయాలి, ఆయన డోర్ తీసే వరకు వెయిట్ చేశారు, డోర్ తీసిన తర్వాతే తీసుకెళ్లారు. సరే, ఎంతసేపు తీయకుండా ఉంటాడో మేము చూస్తామని పోలీసులు కూడా అక్కడే కూర్చున్నారు. కాబట్టి జోగి రమేష్కి కావాల్సింది ఏంటంటే పబ్లిసిటీ. అయితే అరెస్టు చేయటమే కాదు, నిన్న పోలీసులు కూడా కొంత విచారించారు. ఏదైతే జనార్దన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కావచ్చు, అతని సోదరుడు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కావచ్చు, వాళ్ళిద్దరు ఎక్కడెక్కడ కలిశారు, ఏం మాట్లాడుకున్నారు అనే స్టేట్మెంట్లు అన్నింటినీ కూడా ముందు పెట్టి నిన్న జోగి రమేష్ని అయితే ప్రశ్నించినట్టు తెలుస్తుంది. బట్ చాలా ప్రశ్నలకు నాకు తెలియదు, నా మీద కక్ష పూరితంగా పెట్టారు, ఇది రాజకీయ కక్ష అని మాత్రమే వాదించినట్టుగా తెలుస్తుంది. ఇదే సమయంలో జోగి రమేష్ కొడుకులిద్దరూ కూడా కొంత హైడ్రామా క్రియేట్ చేసి ఒక ఎస్ఐ మీద కూడా దౌర్జన్యం చేశారు. దాని మీద కూడా కేసు నమోదు చేశారు. చేయడమే కాకుండా ప్రభుత్వ ఆసుపత్రిలో 2-3 అద్దాలు కూడా ధ్వంసం చేశారు. సో ప్రభుత్వ ఆస్తులకు నష్టం కలిగించడం, అదే సమయంలో విధులకు ఆటంకం కలిగించడం, ఈ రెండు సెక్షన్ల మీద వాళ్ళ కొడుకులిద్దరి మీద కూడా ఆ కేసు అయితే నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఒక హైడ్రామా నడుమ నిన్న జోగి రమేష్ అరెస్ట్ అయితే చేయడం జరిగింది. కర్మ ఫలితం ఇది. కర్మ ఫలితం అని ఎందుకన్నామంటే గతంలో ఇదే పదాన్ని మనం రోజాకు ఒకసారి వాడాం. ఇప్పుడు జోగి రమేష్కి ఎందుకు వాడుతున్నామంటే, జోగి రమేష్ ఆ రోజు మీకు గుర్తుందో లేదో chandrababu గారింటికి అధికారం ఉంది కదా అని దాదాపుగా 30-40 కార్లు వేసుకెళ్ళి chandrababu గారింటి మీద దాడి చేసి ఆ ధ్వంసం చేసి ఆ తర్వాత అక్కడే తొడలు కొట్టి మీసాలు తిప్పి ఇంత హైడ్రామా చేసి జగన్మోహన్ రెడ్డిని మెప్పించి మంత్రి పదవి తీసుకున్నాడు. మంత్రి పదవి తీసుకున్న తర్వాత నోటికి అడ్డు అదుపు లేకుండా అటు పవన్ కళ్యాణ్ని, ఇటు నారా లోకేష్ని, అటు chandrababuని ముగ్గురిని కూడా ఇష్టానురీతంగా, నారా లోకేష్ని అయితే అత్యంత దారుణంగా విమర్శలు చేశాడు. ఆ రోజు పెద్ద పెద్ద శబదాలు చేశాడు. మొన్న కూడా ఏం చేశాడు, దొంగ ప్రమాణాలు చేశాడు. దేవుడు చూస్తూ ఊరుకుంటాడో చెప్పండి? నాకు దీంతో సంబంధం లేదని చేతిలో ఆర్తకర్పూరం పెట్టుకుంటానని చెప్పి మధ్యలో ఏదో చేతిలో ఏదో పెట్టుకుని దాని మీద ఆర్తకర్పూరం పెట్టుకుని ప్రమాణం చేశాడు. వాస్తవానికి అది దొంగ ప్రమాణం. దొంగ ప్రమాణం చేస్తే కనకదుర్గం దగ్గర చేసినట్టున్నాడు ఆ ప్రమాణం కూడా. దొంగ ప్రమాణాలు చేస్తే దేవుడు మాత్రం చూస్తూ ఊరుకుంటాడు. నిన్న చాలామంది సోషల్ మీడియాలో అదే పెట్టారు, నీవు చేసిన దొంగ ప్రమాణాలు పాపం పండిందయ్యా జోగి రమేష్ అని చెప్పి నిన్న అరెస్టు సమయంలో పోస్టులు కూడా పెట్టడం జరిగింది. వాస్తవానికి జోగి రమేష్ పాత్ర ఉంది అనేది 100% నిజం. జోగి రమేష్కి జనార్దన్ రావు తెలుసు అనేది వాస్తవం. మీకు నేను దానికంటే ముందు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు, జోగి రమేష్ మాట్లాడిన మాటలు, ఈ రెండు ఒకసారి నేను చూపిస్తాను. ఎందుకంటే ఈ కేసులో వైసీపీకి ఒక క్లారిటీ లేదు. తెలుసని చెప్పాలా తెలియదని చెప్పాలా వాళ్ళకే తెలియట్లా జనార్దన్ రావు అనే వ్యక్తి. సో నేను ఒక వీడియోలు చూపిస్తాను, ఒకసారి మీకు క్లారిటీ వస్తుంది. ఇది ఒకసారి వినండి.
డైవర్ట్ చేస్తూ ఆరోపణలు చేశారు. మా జోగి రమేష్ రెండు ఫోన్లు ఇలా చూపించారు. అయ్యా, ఈ నా ఫోన్లో నుంచి నాకు ఆ జనార్దన్ రావు అనేవాడు ఎవడో తెలియదు, అసలు ఆ మనిషితో నాకు పరిచయాలు లేవు, మాట్లాడే సంబంధాలు లేవు, ఆ సత్సంబంధాలు అంతకన్నా లేవు. ఇదిగో నా ఫోన్లు అని చెప్పి జోగి రమేష్ చూపించారు. మరి జోగి రమేష్ కు పరిచయమే లేని వ్యక్తితో చాట్స్ జరిగినట్టుగా ఏ స్థాయిలోకి
విన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పాడు, జోగి రమేష్ అనే వ్యక్తికి జనార్దన్ అనే వ్యక్తి తెలియదు, పరిచయం లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పిన స్టోరీ కదా. స్వయంగా జోగి రమేష్ ఏం చెప్పాడో చూద్దాం. ఇదేనండి ఒకసారి.
ఇబ్రహీంపట్నం గడ్డ మీద పుట్టి పెరిగా, అంటే కొండపల్లి మున్సిపాలిటీ నా గడ్డది. అక్కడ పుట్టి పెరిగిన ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు తెలుసు.
జనార్దన్ కూడా చాలా బాగా తెలుసు మీకు.
జనార్దన్ చాలా బాగా కాదు, మా బజార్లో మా తాతగారు మేము ఉన్నప్పుడు వాళ్ళ తాతగారు మా చిల్లర కుట్టు, వాళ్ళ నాన్నగారు మా నాన్న అందరూ మాకు తెలుసు.
అదే మీరు మీ గురించి ఇంటర్వ్యూ చేద్దాం వెరిఫై చేస్తే మీది వాళ్ళది ఎదురెదురు ఇల్లు.
ఎదురు ఎదురు ఇల్లు కాదు, మా బజార్లో వాళ్ళ చిల్లర షాపు.
సరే.
మా
విన్నారు కదా, జనార్దన్ అనే వ్యక్తి నాకు బాగా తెలుసు, ఎందుకంటే మా బజార్లో వాళ్ళకి ఒక షాప్ ఉంది.
సో కాబట్టి వాళ్ళ తాతలు తెలుసు, జనార్దన్ రావు తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? అసలు ఈ జనార్దన్ అనే వ్యక్తి ఎవడో జోగి రమేష్కి తెలియదు అన్నాడు. జోగి రమేష్ ఏమన్నాడు? జనార్దన్ అనే వ్యక్తి నాకు తెలుసు అన్నాడు. సో ఇక్కడే సగం దొరికిపోయారు వీళ్ళు. సో ఇక అసలు కథలోకి వచ్చేద్దాం. నిన్న అరెస్టును ఒకసారి చూద్దాం మనం. ఇది నిన్న అరెస్టు సమయంలో జోగి రమేష్ని తీసుకెళ్లి అరెస్టు సమయంలో ఒకసారి చూడొచ్చు. వైసీపీ అనుచరులు జగన్మోహన్ ఎందుకు జోగి రమేష్ 3 గంటలు బయటికి రాలేదంటే అనుచరుల కోసం, ఈ హంగామా కోసమే, ఈ హడావిడి కోసమే రాలా. సో ఇది గతంలో జోగి రమేష్ చేసిన అరాచకాలు ఒకసారి చూద్దాం. విలువలు వీడి విర్రవీగే జోగి, 3 నియోజకవర్గాల్లో భారీగా అక్రమాలు, పెడానలో అధికారులు సైతం బెంబేలని చెప్పి రాసుకొచ్చారు. ఎక్కడ ఏ స్థాయిలో జోగి రమేష్ అరాచకాలు చేశాడు అనేది వాస్తవానికి ఒక పెద్ద ఆర్టికల్ రాశారు. ఇదంతా మనం చదువుకుంటూ వెళ్తే చాలా పెద్ద వీడియో అయిపోద్ది. అయితే ప్రధానంగా జోగి రమేష్ దొరికింది మాత్రం లిక్కర్ దాంట్లో. మిగతా వాటిల్లో ఇంకా జోగి రమేష్ మీద, వాస్తవానికి జోగి రమేష్ మీద ఆల్రెడీ అగ్రిగోల్డ్ స్కామ్ ఉంది, మీ అందరికీ తెలుసు. అగ్రిగోల్డ్ భూమిని వాళ్ళు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాని మీద ఆల్రెడీ జోగి రమేష్ కొడుకు పేరు మీద కేసులు కూడా నమోదయ్యాయి, మనందరికీ తెలుసు. అప్పట్లో జోగి రమేష్ కొడుకుని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని చెప్పి హడావిడి చేశాడు. దాంతోపాటు ఏదైతే గతంలో గృహ నిర్మాణ శాఖ మంత్రిగా పనిచేసిన సమయంలో కొన్ని అవకతవకలు జరిగాయి. దాంతోపాటు ఆ ల్యాండ్ కబ్జాలు, సెటిల్మెంట్లు కూడా చేశారు. జోగి ఒక్కడే కాదు, జోగి రమేష్ ఆ బ్రదర్ పాత్ర కూడా ఉంది. నిన్న జోగి రమేష్ బ్రదర్ను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఒకలేమో A18, ఒకలేమో A19గా పెట్టడం జరిగింది. అంటే వీరిద్దరూ కలిసి దాదాపుగా 3 నియోజకవర్గాల్లో చేయని అరాచకం లేదు. మంత్రి పదవి వచ్చిన తర్వాత ఈ అరాచకాలు అంతకు రెండింతలు పెరిగాయి. ఎందుకంటే నాకు జగన్మోహన్ రెడ్డి అండుంది, మంత్రి పదవి ఎందుకు ఇచ్చారు? chandrababu naidu ఇంటి మీద దాడి చేస్తే ఇచ్చారు. chandrababu naidu ఇంటి మీద దాడి చేస్తే ఇచ్చారు. సో మంత్రి పదవి నాకు జగన్మోహన్ రెడ్డి అండుంది, నాకు తిరిగే లేదని చెప్పి విచ్చలవిడిగా. అందుకని నేను ఇందా చెప్పా, కర్మ అనేది ఒకటి ఉంటుందని. ఆ రోజు నీకు అధికారం ఉందని 30-40 కార్లు వేసుకెళ్ళి chandrababu ఇంటి ముందు తొడలు కొట్టావు, మీసాలు తిప్పావు, రకరకాలు చేసావు. ఈ రోజు నీ భార్య ఏం మాట్లాడుతుంది? జోగి రమేష్ భార్య నిన్న చాలా దీనంగా మాట్లాడింది. సరే, మహిళలను విమర్శించడం మన ఉద్దేశం కాదు, కానీ మా ఆవిడ చెప్పింది ఏంటో నేను చెప్తా. chandrababu గారు, మీకు పిల్లలు ఉన్నారు, మీకు ఫ్యామిలీ ఉంది కదా, మీకు భార్యా బిడ్డలు ఉన్నారు కదా, ఆ రోజు మీరు అరెస్ట్ అయినప్పుడు ఎంత బాధపడి ఉంటారు, మరి ఈ రోజు మేము బాధపడమా అని ఒక ప్రశ్న వేసింది. chandrababu గారు అరెస్ట్కి జోగి అరెస్ట్కి ఏమైనా సంబంధం ఉందా? నక్కకి నాగలోకి అనుకున్నంత సంబంధం ఉంది. నీ మొగుడు 3 నియోజకవర్గాల్లో చేయని దందా లేదు, చేయని దౌర్జన్యం లేదు, చేయని గూండాయిజం లేదు. ఇదే సమయంలో సరే ఇవన్నీ ఒక ఎత్తు అయితే కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీశాడు. మరి దాన్ని ఎలా క్షమించాలి? ఆ రోజు నిలదీసి ఉండాల్సింది. కల్తీ మద్యం అమ్మేటప్పుడు నిలదీసి ఉండాల్సింది, తప్పు, మనం కల్తీ మద్యం అమ్మకూడదని. లేదా రౌడీయిజం గూండాయిజం చేసేటప్పుడు నిలదీసి ఉండాల్సింది, మనం ఎలాంటి పనులు చేయకూడదని ఆ రోజు నీ భర్తను నిలదీసి ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కదా. అన్నిటికీ మించి chandrababu గారి ఇంటి మీద దాడి చేసినప్పుడు అది తప్పు, మనం ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీద దాడి చేయడం తప్పు, మనం అలా వెళ్ళకూడదు, అది ప్రజాస్వామ్యానికి విరుద్ధం అని చెప్పి నీ మొగుడికి ఇంట్లో నువ్వు చెప్పుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. అంటే chandrababu గారు అరెస్ట్ ఏమో ఆధారాలు లేకుండా చేసినటువంటి అరెస్టు, ఇక్కడ స్వయంగా ఆధారాలు ఉన్నాయి, నీ మొగుడే చేయమన్నాడు అనటానికి ఆ పక్కాగా ఆ జనార్దన్ రావు అతని సోదరుడు ఇద్దరు చెప్పారు. అలాగే నీ కొడుకు ఆల్రెడీ అగ్రిగోల్డ్ స్కామ్లో ఇరుక్కున్నాడు, అగ్రిగోల్డ్ భూములు దౌర్జన్యం చేశాడు. సో మీ కుటుంబం చరిత్ర మొత్తం కూడా ఇదే. కానీ ఈరోజు మీరు chandrababu గారితో పోల్చుకోవటం అంటే chandrababu గారితో పోల్చుకుంటే మనకు కనీసం సానుభూతి వస్తుంది, రాదు సానుభూతి రాదు. chandrababu గారికి జోగి రమేష్కి నక్కకి నాగులోకన అసలు మీరు ఆ పోలికే తప్పు. chandrababu గారి పక్కన జోగి రమేష్ పేరు పెట్టడమే తప్పు. దీనికి సంబంధించి ఇంకా అరెస్టుకు సంబంధించి ఏమొచ్చినా ఒకసారి చూద్దాం. chandrababu కబడ్దార్, లోకేష్ జాగ్రత్త, వేలు చూపిస్తూ జోగి రమేష్ హెచ్చరికలు. ఎక్సైజ్ స్టేషన్కి తరలిస్తుండగా ఆ నానా యాగి అంటే ఆ చింత చచ్చినా పులుపు చావలేదని చెప్పి ఒక పాతకాలపు సామెత ఉంది. ఆల్రెడీ జోగి రమేష్ కొమ్ములన్నీ విరిచేసినా కానీ ఇంకా ఆ పొగరు చావలేదు. ఇంకా chandrababu కబడ్దార్, లోకేష్ కబడ్దార్. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనుకున్నాడేమో ఏమైనా మంత్రి పదవి రావడానికి. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాబట్టి నువ్వు chandrababu గారి ఇంటి మీద దాడి చేసి మీసాలు మెలేసి తొడలు కొడితే ఒరే chandrababu ఒరే లోకేష్ అని పెద్ద పెద్దగా పిలిస్తే జగన్మోహన్ రెడ్డి మెచ్చుకుని మంత్రి పదవి ఇచ్చాడు. నువ్వు ఇప్పుడు ఈ రోజు ఉంది, నువ్వు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కాదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతానంటే తాట తీస్తారు. ఆల్రెడీ నిన్ను అరెస్ట్ చేసింది ఆ దేశ స్వతంత్ర ఉద్యమంలో నిన్ను అరెస్ట్ చేశారా? బ్రిటిష్ వాళ్ళు ఏమైనా అరెస్ట్ చేసి జైలుకు పంపారా? ప్రజల ప్రాణాలు తీసి ప్రజలను దోచుకు తిన్నందుకు నేను జైలుకు పంపారు. సిగ్గుతో తలదించుకోవాలి. మళ్ళీ ఈరోజు హెచ్చరికలు చూడండి. chandrababu కబడ్దార్, లోకేష్ జాగ్రత్త అని వేలు చూపిస్తూ వైకాపా నేత మాజీ మంత్రి జోగి రమేష్ తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. chandrababu నీకు కుటుంబం ఉంది, భార్యా బిడ్డలు ఉన్నారు, నన్ను అన్యాయంగా అరెస్ట్ చేశారు, జాగ్రత్త, మీ ఇద్దరి సంగతి తేలుస్తా అంటూ చిందులు దొక్కారు. పోలీసు వాహనంలో విజయవాడ ఆ స్టేషన్కి తరలించారు. ఆ సందర్భంలో కూడా chandrababuని విమర్శిస్తూ జోగి రమేష్ అయితే ఆగ్రహంతో ఊగిపోయాడు. నా అరెస్టు chandrababu పిచ్చికి పరాకాష్ట, సీఎం నాపై కక్ష కట్టారని 20 రోజులుగా చెబుతూనే ఉన్నా, ఇది దుర్మార్గమైన చర్య, నా బిడ్డల సాక్షిగా చెప్పా, దుర్గమ్మ సాక్షిగా ప్రమాణం చేశా, అయినా సీఎం రాక్షసానందం తీరలేదు అని వ్యాఖ్యానించారు. విచిత్రం ఏంటంటే గతంలో జగన్ మాట చెప్పాడు, ఆ మాట నేను ఇక్కడ జోగి రమేష్కి గుర్తు చేస్తాను. chandrababu naidu అరెస్టు సమయంలో అసలు నేను ఇక్కడ ఇండియాలోనే లేను కదా, నాకేంటి సంబంధం అన్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఇప్పుడు నీ అరెస్టు సమయంలో chandrababu గారు కూడా ఇండియాలో లేరు. నీ అరెస్టు సమయంలో chandrababu గారు విదేశాల్లో ఉన్నారు. మరి దానికి ఏందయ్యా సంబంధం? chandrababu గారికి ఏంటయ్యా సంబంధం? ఆ రోజు chandrababu గారు అరెస్ట్ అయినప్పుడు నీ నోటితో నువ్వేం మాట్లాడావు? chandrababu నీ పాపం పండింది, chandrababu ఇక నీ ఆటలు సాగు, chandrababu నీకు దమ్ముంటే నిజాయితీపరుడుగా నిరూపించుకుని బయటకు రా అన్నావు కదా. మరి ఈరోజు నీ పాపం పండింది, ఇక నీ ఆటలు సాగు, నీకు దమ్ము ఉంటే, నీకు ధైర్యం ఉంటే నువ్వు నిరూపించుకుని బయటకు రా. chandrababu మీద ఎగటం ఎందుకు? ఆ రోజు chandrababu గారు జగన్ మీద ఏమైనా మాట్లాడాడు అరెస్ట్ చేసినప్పుడు? జగన్మోహన్ రెడ్డిని ఒక మాట అన్నాడా chandrababu naidu? అరెస్ట్ చేసినప్పుడు కాముగా వెళ్ళాడు ఆయన, లీగల్గా చూసుకున్నారు వాళ్ళు. నువ్వెందుకు ఎగిరెగిరి పడుతున్నావు ఇక్కడ?
ఈరోజు నీ పాపం పండింది. నువ్వు అధికారంలో ఉన్నంతకాలం దోచుకు తిన్నావు, ఎల్లవేళ నేనే దోచుకు తింటానంటే కుదరదు కదా. ఆ రోజు పాపాలు చేసావు, ఈరోజు పాపాలు పండాయి. ఈరోజు నీతి సూక్తులు చెప్పడం, ఆ రోజు chandrababu naidu వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా మాట్లాడినటువంటి చరిత్ర నీది. ఆ రోజు ఏం మాట్లాడావు నువ్వు? ఒరే chandrababu అని మాట్లాడావు, నీకు గుర్తుందో లేదో. ఆ పప్పుగాడు లోకేష్ అని మాట్లాడావు, నీకు గుర్తుందో లేదో. ఈరోజు నువ్వు అరెస్ట్ అయ్యేటప్పటికి భార్యా బిడ్డలు ఉంటే నువ్వు కల్తీ మద్యం అమ్మి చంపేసిన వాళ్ళు కూడా భార్యా బిడ్డలు ఉన్నారు కదా. నీ అక్రమాలకు గురయ్యి రోడ్డును పట్టని వారికి కూడా భార్యా బిడ్డలు ఉన్నారు కదా. మరి ఆ రోజు ఎందుకు గుర్తుకు రాలేదు ఇవన్నీ? అన్నిటికీ కారణం ఒకటే, జోగి రమేష్ పాపం పండింది. ఆ రోజు అధికారం ఉంది, ఇక జగన్మోహన్ రెడ్డి 20 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాడు, నాకు తిరుగులేదు అనుకున్నాడు. జోగి రమేష్ తెలివైన వాడు. ఏంటంటే ప్రతి విషయం తెలుసు. జగన్మోహన్ రెడ్డి మెప్పు ఎలా పొందాలి, జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి ఇవ్వాలంటే ఏం చేయాలి, టికెట్ ఇవ్వాలంటే ఏం చేయాలి అనేది జోగి రమేష్కి బాగా తెలుసు. కాబట్టి ఆ రోజు chandrababu ఇంటి మీద దాడి చేయటం కావచ్చు, chandrababuని ఏకవచనంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కావచ్చు, సవాళ్ళు మీసాలు తిప్పటం కావచ్చు, ఇవన్నీ ఆ రోజు చేసినటువంటి. బట్ ఈరోజు పాపం పండింది. వాస్తవానికి జోగి రమేష్ని ఆ వైసీపీ లైట్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకు లైట్ తీసుకుంటుందన్న అనేది అది ఒక వీడియో చేద్దాం, ఎందుకంటే అది కొద్ది టైం పడుద్ది. సో మొత్తానికి జోగి రమేష్ పాపం అయితే పండింది. ఏదైతే కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీయాలి, దాన్ని కూటమి ప్రభుత్వం మీద నెట్టాలని ఒక కుట్ర పన్నాడో ఆ కుట్ర బట్టబయలు కావడంతో ఈరోజు జోగి రమేష్ జైలు పాలయ్యాడు.